మరి ఆ రోజు ఎందుకు ఎత్తుకోపోయినావా?
ఇస్తానని చెప్పా, ఇస్తా. పార్నుకలా నీకు బంగారం అంతా పార్నుకే కదా,
ఇదేం బారినొకలా, నాదే బారి
పార్నుకే కదా నీ బంగారం అంతా,
పారినూకినవయ్యా నువ్వు.
పార్నుకే కదా నీ బంగారం అంతా,
నువ్వు పారినూకావు కాదనలా.
పార్నుకే కదా నీ బంగారం అంతా, పార్నుకే కదా, పార్నుకేనా లేదా?
మా మాకు ఇస్తే మేము అడగం. మేము అంత దూరం మేము రాలేము నాయన, మేము అంత దూరం మేము రాలా.
లంచా పార్నుకేనా లేదా? లంచా పార్నుకేనా లేదా? లంచా పార్నుకేనా లేదా?
నేను లంజనేనయ్యా, కాదనలేదు.
ఏ లంచా పార్నుకేనా లేదా?
నేను లంజనే కదా.
లంచా పార్నుకేనా లేదా? లంచా పార్నుకేనా లేదా? లంచా పార్నుకేనా లేదా? పెట్టు ఫోను.
నాకు నేను నా డబ్బులు నాకు ఇయ్యయ్యా.
నిన్ను వాడిని కొత్త పగలేంగత డబ్బులు ఇచ్చిన నీ నిన్ను ఎగస్ట్రాలు తెంగావంటే పెట్టు ఫోను.
మరి డబ్బులు ఎందుకు ఎత్తుకోపోయినావు?
నీకు చేతనం చేసుకోబో, నీకు చేతనం చేసుకోబో,
డబ్బులు ఎందుకు ఎత్తుకోపోయినావయ్యా? నువ్వు గొప్పవాడివే.
నీకు చేతనం చేసుకోబో, నీకు చేతనం చేసుకోబో.
చేతనైందంటే నువ్వు డబ్బులు ఎందుకు ఎత్తుకోపోయి?
మొత్తం మూసుకొని ఉంటే ఇస్తా, మొత్తం మూసుకొని ఉంటే ఇస్తా.
లేకపోతే ఇవ్వు.
ఈను ఏంది ఇప్పుడు? ఏం చెప్పు ఈను, ఏం చేస్తావా? చేసుకోబో, నీకు చేతనం చేసుకోబో.
ఆ రోజు ఎందుకు ఎత్తుకోపోయి నీ భార్యకు పెట్టుకున్నావా?
ఏ ఎత్తుకోని పోతానే, నా ఇష్టం వచ్చినట్టు చేస్తా, నిన్ను వచ్చి సావ జంగత ఏం చేస్తావు?
సరే,
అవును ఏందే?
సరేనయ్యా, నేనేం కాదనలేదు.
పెట్టు ఫోను.